Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పదిహేడవ వచనము. అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలీయుల దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పెను. పెనిన్నా హన్నాకు పిల్లలు లేని కారణమును బట్టి ఆమెను తిరస్కరిస్తూ ఎంతో విసిగిస్తున్నప్పుడు ఆమె దుఃఖముఖురాలై దేవుని సన్నిధిలో తన నిట్టూర్పులు విడుస్తూ తన హృదయాన్ని కుమ్మరించుకుంటున్నప్పుడు పెదవులు మాత్రము కదులుతున్న ఏలీ చూచి, నువ్వు ఎంత మాత్రం దుఃఖముఖురాలై ఉందువు అనని చెప్తూ వచ్చాడు. అయితే తను, నా ద నా ఏలినవాడా, నేను మద్యపానము చేయలేదు, కానీ నేను దుఃఖముఖురాలునై నా హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తున్నానని చెప్పినప్పుడు, నువ్వు క్షేమంగా వెళ్ళుము, దేవునితో నువ్వు చేసుకున్న మనవి దేవుడు ఆలకించి ఉండాడు అని సెలవిచ్చాడు. అప్పటి నుండి ఆమె దుఃఖముఖురాలై ఉండుట మానెను. దేవుడు తను చేసుకున్న మనవిని ఆలకించాడు. మందిరం యొక్క పరిస్థితులు ఆమె ఎరిగినదై ప్రభు యొక్క అక్కర తీర్చుటకు నాకు ఒక కుమారునిస్తే నేను నీకు వాడిని అప్పగిస్తానని, నీ సేవకై సమర్పించుకుంటానని చెప్పినప్పుడు దేవుడు తన మనవి ఆలకించి తనకు ఒక కుమారుని దయచేస్తారు. యెహోవాకు మొక్కుకొని వీడిని అణిగితినని అతనికి సమూయేలని పేరు పెడతారు. అతడు గొప్ప ప్రవక్తగా ఎంచబడతాడు. కాబట్టి మందిర అక్కర ఎరిగి మన పాటు పడినప్పుడు ప్రభు మన పనులు చేసేవాడు ఉన్నాడు. ఇటు గొప్ప దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక.